రైతులందరికీ నేను మీ అశోక్. ఈరోజు మీ ముందుకు ఒక ప్రత్యేకమైన వీడియోని తీసుకురావడం అయితే జరిగింది. కాబట్టి వీడియోను చివరి వరకు చూడడానికైతే ప్రయత్నించండి. ఏ వి ఏ రంగంలోనైనా విజయానికి ఆధారం నమ్మకమే. విస్తృత పరిష్కారాల ద్వారా ఇన్నెర మా రైతులకు సాధికారత కల్పిస్తున్నందుకు మేము సంతోషిస్తున్నాము మరియు గర్విస్తున్నాము. మేము ఇన్నెరను నమ్ముతున్నాము. భారతదేశంలో ప్రతి ఒక్క రైతు కూడా ఇన్నెరను విశ్వసించాలని కోరుకుంటున్నాము. మీకు తెలుసా, రైతు కష్టాన్ని తెలుసుకున్న మహేంద్ర సింగ్ ధోని కూడా ఇన్నెరను నమ్ముతున్నాడు. భూమిని భూమితో పాటు అలాగే పంటను ఆరోగ్యంగా ఎలా ఉంచాలి, అలాగే దిగుబడి ఎలా ఎక్కువ మొత్తంలో సాధించాలి, రైతుకు ఏ విధంగా లాభాలు వస్తావో ఈ ఇన్నెరను వాడటం వల్ల, ఈ జీవన ఎరువులను వాడటం వల్ల ఏ విధంగా రైతులకు మేలు జరుగుతుందో ధోని గారు మనకు ఒక వీడియో రూపంలో చెప్తారు. వీడియోని చూడండి.
రైతుల శ్రమకు లాభమే ఉండదు మట్టి మరియు పంటల ఆరోగ్యం సరిగ్గా లేకపోతే. ఉదాహరణకి ఓ క్రీడాకారుడు ఫిట్గా ఉండడం అవసరం. అదేవిధంగా మంచి దిగుబడి కోసం మట్టి మరియు పంటలు ఆరోగ్యంగా ఉండడం కూడా అవసరం. అందుకే నేను ఇంకా పూర్తి దేశం ఇనేరా వారి ఆధునిక ఉత్పత్తులను నమ్ముతాం. ప్రకృతిలోని సహజత్వాన్ని ఇంకా వైజ్ఞానిక సత్యాన్ని మేళవించి ఇనేరా వారు ఈ ఆధునిక ఉత్పత్తిని రూపొందించారు. దీంతో రైతులకు దొరుకుతుంది పరిపూర్ణమైన దిగుబడి, ఇంకా ఎక్కువ లాభం. కాబట్టి ఇనేరా యొక్క జీవ ఉత్పత్తులతో మన నేలను మరియు పంటలను మెరుగుపరుచుకుందాం. నా నేల, నా విశ్వాసం.
మన ధోని గారు చెప్పిన వీడియో చూసిన తర్వాత మీకు ఏ విధంగా అనిపించిందో మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. రండి, భూమిని పోషించడంలో మరియు సుసంపన్నమైన భవిష్యత్తును నిర్మించడంలో మాతో చేతులు కలపండి. ధన్యవాదాలు.